అందరికీ జేబీఎంలో ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మాకు అందిన సమాచారం మేరకు గౌరవ బండి సంజయ్ గారు కేంద్ర హోంశాఖ సహాయక మంత్రివర్యులు కరీంనగర్కు వస్తున్నారని చెప్పి పిఏ గారు ద్వారా మాకు సమాచారం అందింది. కానీ ఇప్పుడిప్పుడు కర్నూలు నుంచి కరీంనగర్ పోవడానికి వీలు కుదరదు కాబట్టి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి చిత్తల ఆంజనేయులు గారికి సమాచారం ఇచ్చి ఇప్పటికే రెండు సార్లు మనం గౌరవ బండి సంజయ్ సార్ గారిని కలిసాము. కేంద్రంలో సంబంధిత అధికారులను కూర్చోబెట్టి దీనికి న్యాయం చేసే విధంగా మీరు కూడా అక్కడ స్థానికంగా బీజేపీ పార్టీలో కొంచెం ప్రచారాలు తిరిగారు కాబట్టి మీకు కూడా పరిచయం ఉంది కాబట్టి కలవాలని చెప్పి చిత్తల రాజలింగ చిత్తల ఆంజనేయులు గారిని కలవడం చెప్పడం జరిగింది. దానికి చిత్తల ఆంజనేయులు గారు పోయి కలిసి వినమిస్తే ఖచ్చితంగా దీనికి నేను అధికారులతో సంబంధించిన అధికారులను కూర్చోబెట్టి ఢిల్లీలో న్యాయం చేస్తానని చెప్పి గౌరవ బండి సంజయ్ గారు హామీ ఇచ్చినట్టు మరొకసారి మీకు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా హైదరాబాద్లో ఉన్నటువంటి మన పస్తం దేవుని కుమార్ కూడా ఈ గౌరవ బండి సంజయ్ దృష్టి తీసుకుపోయి ఖచ్చితంగా సంబంధించిన అధికారుల ద్వారా మీట్ అయ్యే విధంగా ఢిల్లీలో లేదా సంబంధించిన అధికారులను కూర్చోబెట్టే విధంగా చేయమని చెప్పి కూడా ఇప్పుడే సమాచారం ఇవ్వడం జరిగింది. ఆయన కూడా పోయి కలిసి మాట్లాడతానని చెప్పడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం ఎక్కడ ఉంది, ఎక్కడ ఏ ప్రాంతంలో ఉండేదని ముఖ్యం కాదు, పని జరుగుతుంది, పని చేయడంలో ముందున్నామా లేదా అనేది మా ఆంతర్యం, మా గమ్యస్థానం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఎక్కడి నుంచి పని చేస్తున్నాం అనేది ముఖ్యం కాదు, పని యొక్క విధానాలను ఎప్పటికప్పుడు వాస్తవాలను తెలియజేస్తున్నాం అనేది గమనించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కులస్తులకు తెలియజేసుకుంటున్నాను. అందులో భాగంగానే ఇప్పుడే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా మాకు అందిన సమాచారం వరకు మన బుడగ జంగం ఆన్లైన్లో చేర్చమని పలుసార్లు మనం వినతి పత్రాలు ఇవ్వడం వలన ఆన్లైన్లో బుడగ జంగాన్ని ఓపెన్ కేటగిరీ కింద చేర్స్తాము, ఈడబ్ల్యూసీ యొక్క ఫలితాలు అంద అందే విధంగా మీకు చేస్తామని చెప్పి సంబంధించిన అధికారులు తెలియజేస్తున్నారు. కానీ ఎస్సీ కింద చేర్చమనే విధానాలు మాకు సమాచారం అందుతుందని కూడా మరొక్కసారి ప్ర ప్రజానీకం గమనించాలని కూడా తెలియజేసుకుంటాం. ఆన్లైన్లో బుడగ జంగం ఓసీ కిందనే నమోదయ్యే విధంగా ఉంది. ఎందుకంటే మనకు షెడ్యూల్ కులాల చట్టంలో సవరణ జరిగిన తర్వాతనే ఎస్సీ కింద చేర్చే విధానం ఉంటుందని కూడా సంబంధించిన అధికారులు తెలియజేస్తున్నారు అనేది ఈ వాస్తవాలు మీకు తెలియజేసుకుంటున్నాం. అది మరి ముఖ్యంగా మాకు అందుతున్న సమాచారం ఇప్పటి వరకు కూడా మన జాతిలోని వారే బోగస్ కులాలను ప్రేరేపించద్దని అంటే అక్కడక్కడ ప్రేరేపిస్తున్నారని సంబంధించిన సంబంధించిన వారు మనకు కులస్తులు నాకు ఫోన్లు చేయడం చాలా బాధ కలిగిస్తుంది. ఇప్పుడు కూడా ఖబర్దార్ బోగస్ కులాలని ప్రేరేపించే వాళ్ళారా ఖబర్దార్, మీకు ఒకవేళ రేపు సర్టిఫికేట్లు వచ్చేటప్పుడు అక్కడ స్థానికంగా కుల పెద్దలని కులస్తులని ప్రమాణాలు చేయించాల్సింది వస్తుంది, యాపాకులు దూయించాల్సింది వస్తుందని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. వేరే కులాలను ప్రేరేపిస్తే దానికి అధికారులు కూడా కూడా తోను కూడా పోరాటం చేయడానికి సంక్షేమ సంఘం వెనకాడదని కూడా తెలియజేసుకు ఇప్పటికైనా విరమించుకోండి అని చెప్పి తెలియజేసుకుంటాను. బోగస్ కులాలు కూడా మీరు కూడా రాకుండా మీ జ కులంలోకి మీరు కావాలని ఎవరో మాటలు మాయ మాటలు విని మీరు బుడగజంగాలు లబ్ధి చెందుతాం, సర్టిఫికేట్ వస్తుందనే ఆశలో ఉండదని కూడా మరొకసారి ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం తెలియజేసుకుంటూ నిరంతరం బుడగజంగము ఢిల్లీ ప్రయాణం కూడా అతి త్వరలో నిర్ణయం తీసుకొని సంబంధించిన అధికారులు అందరూ కూర్చోబెట్టి న్యాయం చేసే విధంగా ఈ పార్లమెంట్ సమావేశాలు అయిపోయేటప్పుడే తీసుకుంటామని కూడా తెలియజేసుకుంటాం. జై హింద్, జై బుడగజంగం, జై జై బుడగజంగం.